ఎన్నో మైళ్ళు నడిచొచ్చిన పాదాలు, రాల్చిన ధూళిలో చెలరేగిన పరిమళం నన్ను ఇలా నిలబెట్టింది అంటూ ఈ మధ్యకాలంలోకి సాహిత్య రంగంలో దూసుకొచ్చాడు గన్నోజు ప్రసాద్. ఈరోజు గన్నోజు ప్రసాద్ వెలువరించిన వచన కవితా సంపుటి శిలాక్షరం గురించి మాట్లాడుకుందాం. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. గన్నోజు ప్రసాద్ తెలుగు ఉపాధ్యాయుడు, పుష్కర కాలంగా ఉపాధ్యాయుడిగా సేవలు చేస్తున్నాడు. అంతకుముందు తెలుగు అధ్యాపకుడుగా ఎన్నో సేవలు అందించినాడు. నాకు మంచి మిత్రుడు, సోదర సమానుడు, వరంగల్ నివాసి. అయితే ఒక సాహిత్యం పట్ల ఒక తెలుగు ఉపాధ్యాయుడికి ఎలాంటి అభినివేశం ఉండాలో నిరూపించుకున్నటువంటి వ్యక్తి గన్నోజు ప్రసాద్. తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ తన అక్షరాలను ఏర్చి కూర్చి చక్కని ఎన్నో కవితామాలలు అల్లి ఎందరికో అలంకరించినటువంటి వాడు గన్నోజు ప్రసాద్. అయితే అవి అంతటితోనే, ఆ మాలలు అంతటితోనే వాటి పరిమళాలు తగ్గిపోకుండా చక్కగా భద్రపరిచి ఆ కవిత్వ సంపుటులను వెలువరిస్తూ సాహిత్య ప్రపంచంలో శాశ్వతంగా నిలుపుతున్నాడు. దీనికి గన్నోజు ప్రసాద్కి తనలో ఉండేటువంటి ఆకాంక్షలకు తోడుగా మంచి సాహితీ ఆవరణం కూడా తోడైంది. మంచి పరిచయాలు. ముఖ్యంగా నాకు అనిపిస్తూ ఉంటుంది, మంచి కవిగా రాణించాలంటే, మంచి కవిత్వాన్ని వెలువరించాలంటే, మంచి అక్షరాలను కూర్చాలంటే మంచి వ్యక్తిత్వం ఉండాలి, మంచి ఆలోచనా ధోరణి ఉండాలి. అలా మంచి ఆలోచనా ధోరణి ఉండాలి అనంటే, ఒక సానుకూల దృక్పథం ఉండాలి అనంటే సానుకూల వాతావరణం ఉండాలి. తన చుట్టూ ఉండేటువంటి వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు ఉండాలి. దానికి సాహిత్యానికి తోడుగా సహకారం కూడా ఉండాలి. అది ఆర్థిక సహకారం కావచ్చు, హార్దిక సహకారము కావచ్చు. అలా ములుగు జిల్లాలో తాను పనిచేస్తున్నప్పుడు ఓ 7-8 ఏళ్ల క్రితం, సుమారు 10 ఏళ్ళు పనిచేశాడు అక్కడ. అప్పుడే పరిచయమైన వారు డిఎన్ఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు. అందులో దొడ్డ ప్రతాపరెడ్డి గారితో వీరి పరిచయం గన్నోజు ప్రసాద్ యొక్క సాహితీ ప్రయాణాన్ని మలుపు తిప్పింది అని చెప్పవచ్చు. అయితే ఈయన ప్రత్యేకత ఏమిటంటే, చాలామంది సాహిత్యాన్ని రాస్తారు కానీ ఏళ్లకేళ్లుగా అలా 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 ఎప్పుడో ఒకప్పుడు దాన్ని ఎప్పుడో వెలువరిద్దాములే, చూద్దాములే, చేద్దాములే అనుకుంటూ ఉంటారు. కానీ గన్నోజు ప్రసాద్ చేసిన తెలివైన పని ఏమిటంటే, వెంటనే ఈ అక్షరాలకు, ఈ కవిత్వపు మాలలకు శాశ్వతత్వాన్ని చేకూర్చాడు. వెంటనే పుస్తకాలుగా అచ్చువేశాడు. 2023లో తొలి పొద్దు అనే ఒక చక్కని పుస్తకం వేశాడు. అందులో నా ముందు మాట కూడా ఆ ప్రేమతో రాయించుకున్నాడు. తర్వాత 2024లో గాయమెరుగని సముద్రం అన్నాడు. పేరు చూడండి, గాయమెరుగని సముద్రం. సముద్రానికి గాయం తెలియకుండా ఉంటుందా? కవి అంతరంగంలో సముద్రాన్ని ఏ విధంగానైనా భావన చేయవచ్చు. ఈయన గాయము తెలియని సముద్రాన్ని చూశాడు గన్నోజు ప్రసాద్. ఇదే ఒక కొత్త అభివ్యక్తి, కొత్త శైలి, కొత్త శిల్పం కూడా. అదేవిధంగా మొన్ననే మార్చి 9వ తేదీన హనుమకొండలో చాలా అద్భుతంగా ఓ పండగ వాతావరణంలో శిలాక్షరం అనే పుస్తకాన్ని ఆవిష్కరించాడు. ఇది ఆ శిలాక్షరం అనే పుస్తకం. పేరు చూడండి, శిలాక్షరం, శిలల మీద అక్షరం. శిలాక్షరం చెరిగిపోతుందా? ఇంక అవకాశమే లేదు. వెయ్యేళ్ళైనా ఎన్నేళ్ళైనా చెరిగిపోదు. పేరు ద్వారానే ఈ వచన కవితా సంపుటికి శాశ్వతత్వాన్ని కల్పించాడు. నేనంటాను ఇది శిలాక్షరమే కాదు, ఏకశిలాక్షరం కూడా. ఏకశిలా నగరం వాసి కదా. అసలు వరంగల్లో ఉన్న వాళ్ళకే ఈ శిలలతోటి ఎక్కువ సావాసం ఉంటుంది. ఎందుకంటే చుట్టూ శిలలు శిల్పాలే. శిలలను శిల్పాలుగా మలచాలి అంటాడు. ఈ అక్షరాలనే శిలలను కవిత్వం అనే శిల్పాలుగా మలిచాడు ఇందులో. ఈయన నాకు బాగా ఈ పుస్తకం చూసినప్పుడు ఎందుకు మాట్లాడాలనిపించిందంటే, పుస్తకం చాలా బాగుంది, తొలిపొద్దు కూడా చాలా బాగుందండి. తొలిపొద్దు చాలా బాగుంది, ఒక్కోటి ఆయిల్ పేపర్తో చాలా బాగుంది. నాకు అసలు పుస్తకాలు వేయడం, చాలా అద్భుతంగా వేయడం నాకు బాగా ఇష్టం. నేనంటాను, కాఫీ ఎంత బాగుంటుందో కాఫీ ఇచ్చే కప్పు కూడా అంత బాగుండాలి. ఒక రవ్వంత కప్పు చాలా బాగుండాలి, కాఫీ కొంచెం అటు ఇటైనా. ఎందుకంటే ఆకర్షణ, చూపు, దృష్టి. ఈ కప్పు చాలా బాగుంది అంటే నా ఉద్దేశంలో పుస్తకం చాలా బాగుంది, కాఫీ కూడా బాగుంది, అంటే అందులో కవిత్వం కూడా బాగుంది. అఫ్కోర్స్ రాసిన ప్రతిదీ ఆనిముత్యం కాదని గన్నోజు ప్రసాద్కు తెలుసు. కానీ రాయడం గొప్ప విషయం కదా. ఒక ఉపాధ్యాయుడు రాస్తూ ఉన్నాడు. ఎంత స్పీడ్గా రాశాడంటే 6 నెలలు కూడా తిరక్కముందే మళ్ళీ గాయమెరుగని సముద్రం తర్వాత శిలాక్షరం వేశాడు. ఇందులో 76 76 కవితలు ఉన్నాయి. 76 కవితలతో పుస్తకం వేయడం అంటే ఇంత తొందరగా అంటే కేవలం ఈ కవికి అక్షరం మీద ఉన్న ప్రేమ, ఒకవైపు ఉద్యోగం, ఒకవైపు కుటుంబం, ఒకవైపు సాహిత్యం, కవిత్వం, రచన. రచన చేయడమే కాదు, చేసిన రచనకు శాశ్వతత్వం కల్పించడానికి పుస్తకంగా రూపు దిద్దే ప్రయత్నం చేయడానికి ఎంత సమయాన్ని వెచ్చించాల్సి ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇల్లు ఉద్యోగము అనే పరిస్థితుల్లో తను సాహిత్యాన్ని ఒక భాగం చేసుకున్నాడు. మరి అది మనం అందరం ప్రశంసించాల్సినటువంటి విషయం. దీనికి ఈ పుస్తకానికి, శిలాక్షరం అనే ఈ పుస్తకానికి ఆచార్య హనుమాండ్ల భూమయ్య గారు ముందు మాట రాశారు. హనుమాండ్ల భూమయ్య గారు మా గురువు గారు, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఉపకులపతి, మాజీ ఉపకులపతి వారు, కాకతీయ విశ్వవిద్యాలయంలో మా గురువు గారు. వారు ముందు మాట రాయాలి అంటే కాస్త కవిత్వంలో కూడా విషయం ఉండాలి, ఉంటేనే రాస్తారు. పైగా భూమయ్య గారు పద్యకవి. కానీ ఈ కవిత్వానికి రాశారు అంటే తనను ఆకర్షించినటువంటి అంశాలు ఎన్నో ఉన్నాయి. ఇలాంటి కవులను అభినందించాలి, ఆశీర్వదించాలి అని తన కోరిక. తర్వాత దీనికి ముందు మాట రాసిన మరొక వ్యక్తి తాడిచెర్ల రవి గారు. వీరు మాకు మంచి మిత్రులు. దీనికి ముందు మాట, చక్కని ముందు మాట అందించారు. అంతేకాదు, మొన్న వేదిక సభాధ్యక్షుడిగా తాడిచెర్ల రవి గారే ఉండి చాలా అద్భుతంగా ఆద్యంతం చాలా హృదయంగా నడిపించాడు. ఈ సమావేశానికి ఈ పుస్తకాన్ని ఆవిష్కరించింది ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, పొట్లపల్లి శ్రీనివాసరావు గారు, చక్రవర్తుల శ్రీనివాస్ గారు, గడ్డం లక్ష్మయ్య గారు, దొడ్డ ప్రతాపరెడ్డి గారు, ఇలాంటి వాళ్ళు. తర్వాత ఈ పుస్తకానికి ముందు మాట రాసింది మరొక ప్రముఖ వ్యక్తి కళారత్న డాక్టర్ మీగడ రామలింగస్వామి గారు, విశాఖపట్నం నుండి. వారు అంత సులభంగా ముందు మాట ఒక వచన కవిత్వానికి రాయడం ఉండదు. వీరు రాశారు అంటే కాస్త దాంట్లో ఆ భావుకతను చూశారు, కవిత్వాన్ని చూశారు. ఓ అలంకారకుడు చెప్పాడు అని ఈ మీగడ రామలింగస్వామి గారు ఓ మాట అంటున్నారు. తయేవ పదవిన్యాసాః తాయేవార్ధ విభూతయః తథాపి కావ్యం భవతి నవ్యం గ్రథన కౌశలాత్. అంటే అవే పదాలు అవే అర్థాలైనప్పటికీ కావ్యం పదాల కూర్పు వల్ల నవ్యత సంతరించుకుంటుంది. అవే పదాలు అవే అక్షరాలు రాస్తాం, ఆ అక్షరాలతోటే రాస్తుంటాం, ఇంకా వేరే అక్షరాలు ఉండవు. కానీ భావుకత మారుతూ ఉంటుంది, శైలి మారుతూ ఉంటుంది, శిల్పం మారుతూ ఉంటుంది, సందర్భం మారుతూ ఉంటుంది, చూసే దృక్కోణం మారుతూ ఉంటుంది కవిత. మరొక సోదరీమణి అనురాధ మెరుగు గారు దీనికి ముందు మాట రాశారు. తర్వాత ఈ కవి అందరికీ కృతజ్ఞతలు చెప్పుకున్నాడు దీంట్లో. అయితే ఈ పుస్తకాన్ని వీరు చేసిన ఒక గొప్ప పని ఏమిటంటే దొడ్డ ప్రతాపరెడ్డి గారికి అంకితం ఇచ్చారు. వీరు డిఎన్ఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, ములుగు జిల్లా. ములుగు జిల్లాలో విశేషంగా విద్యా సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. వీరికి అంకితం ఇవ్వడం అనేది అక్షరాన్ని మరొక అక్షర సేవకుడికి అంకితం ఇవ్వడం అనేది చాలా గొప్ప ఔచిత్యం. అక్షరాలు ఎప్పుడూ శిలాక్షరాలే. ఏ అక్షరమైనా పుస్తక రూపంలో మారిందంటే దానికి శాశ్వతత్వం చేకూరుతుంది. అయితే ఇందులో చాలా కవితలు, చాలా గొప్ప 76 కవితలు, 76 విభిన్నమైన పేర్లు. ఈ అన్నీ చెప్పడం, అన్నింటి గురించి చర్చించడం, అన్ని వాక్యాలని కోట్ చేయడం కుదరదు. కానీ ఈ శిలాక్షరం కాబట్టి శిలాక్షరం అనే ఒక కవిత చదివి వినిపిస్తాను. గన్నోజు ప్రసాద్ గారి ఫోన్ నంబర్ కూడా నా డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు అవసరమైన వారు వారిని, పుస్తకం కావలసిన వారు వారిని సంప్రదించవచ్చు. శిలాక్షరం కవిత ఎలా రాస్తున్నాడో చూడండి. నాలుగు వేదాలు చూపిన దారి నేడు నాలుగు అక్షరాలు చూపలేవా? నరకకూపం లాంటి నరుని ఆలోచనలు స్వార్థపూరితమై సాగుటకే సరిపోతుందేమో. పురాణ ఖురానులు చెప్పిన కర్మ సిద్ధాంతాలు ధార్మిక పీఠాలలో రాసుకున్న పుస్తకాలకే పరిమితమా? కాలయంత్రం చెప్పిన కథల్లో మనిషి మారలేడేమో. ఇతిహాసాలు నేర్పిన నీతి సూత్రాలు, సత్య సంపదలు కవుల కాలముకే పనికొచ్చేవా? యాంత్రిక జీవనములో మనిషి విలువల మరుపుతో విచిత్ర పరిస్థితులలో పనికి రానివైనవేమో. రాజ్యాంగ గ్రంథాలలో రాసుకున్న నియమాలు రాజరిక వ్యవస్థ అంతానికే పనికొచ్చేవా? ప్రజాస్వామ్య పద్ధతులకు అడ్జస్ట్ కాని మనిషి అన్యాయ విఖ్యాతి పొందడమే శాసనమేమో. నేటి మనిషిని మరే గ్రంథాలు కావాలో, నేటి సమాజ మార్పుకు మరెన్ని అక్షరాలు రావాలో. నాటి అక్షరాలు శిలలుగా మారినవేమో, నాటి అక్షరాలు శిలలుగా మారినవేమో నేటి మనిషి పోకడలను మార్చలేకపోతున్నవి. మనిషి పోకడలను మార్చమంటూ అక్షరాలు నన్నే అంటుకొని ఉంటున్నవి. చతికిలబడుతున్న అవినీతి సమాజాన్ని చక్కదిద్దమని అక్షరాలు నన్నే అంటుపెట్టుకొని ఉంటున్నవి. మానవత్వపు గోడలపై మమకారపు చేరాతలు మర్చిపోని గుణంతో నాకు మాటిస్తున్నవి. నివురుగప్పిన నిర్లిప్తత, నిదిరిస్తున్న నిరీక్షణను తట్టిలేపుతానని నా కలము మాటిస్తుంది. శిలలుగా మారిన అక్షరాలను చైతన్య శిల్పాలుగా మారుస్తామని. శిలలుగా ఉన్న అక్షరాలని చైతన్య శిల్పాలుగా మార్చడమే కవిత్వ లక్ష్యం, కవి లక్ష్యం. ఆ లక్ష్య సాధనలో, లక్ష్య ఛేదనలో గన్నోజు ప్రసాద్ విజయం సాధించాడని నేను భావిస్తున్నాను. గన్నోజు ప్రసాద్ వేగం, కవితా రచన వేగం మరింత పుంజుకొని మరింత కవిత్వాన్ని వెలువరించాలని కోరుకుంటున్నాను. గన్నోజు ప్రసాద్ పెన్నోజు ప్రసాద్గా మారాలని కోరుకుంటున్నాను. ఆయన పెన్నుకి మరింత పదును రావాలని, సాహితీ ప్రపంచంలో మరో మంచి వచన కవిగా మరింతగా రాటుదేలాలని, రాయగా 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 ఆ పదును తేరినట్టుగా కవిత్వం మరింత పదునెక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సాహితీ అభిమానులు, సాహిత్యాన్ని ఇష్టపడేటువంటి వాళ్ళందరూ కూడా, కవులు, ఉపాధ్యాయులు ఈ పుస్తకాన్ని చదివి సాహిత్యం పట్ల మమకారాన్ని పెంచుకొని ఓ మంచి వ్యక్తులుగా మారడమే కవిత్వం యొక్క లక్ష్యం. ఇందులో ఎన్నో అంశాల్ని ఆయన సృజించాడు, స్పృశించాడు కూడా. అగ్గిపుల్ల, కుక్కపిల్ల, సబ్బుబిల్ల కాదేది కవిత కనర్హం, హీనంగా చూడకు దీన్ని కవిత్వామయమేనోయన్ని. చివరికి ఈయన అగరబత్తిని కూడా కవిత్వంగా మలచాడు. మరి అన్ని విషయాలు నేనే చెప్తే ఎట్లా? మీరు పుస్తకాన్ని చదవాలి కదా. ఈ పుస్తకాన్ని చదవండి, గన్నోజు ప్రసాద్ని అభినందించండి. ధన్యవాదాలు.